పేరు వరలక్ష్మి.
వరలక్ష్మి, ఏ ఊరు?
ఇరుకోడు. ఈ ఊరే మాదే.
ఇది రేషన్ కార్డు మీదేనా? ఎంతమంది ఫ్యామిలీ? ఎంతమంది? ముగ్గురా సభ్యులు?
ముగ్గురమే.
అంటే ఎన్నేళ్ళు అవుతుంది మీ మ్యారేజ్ అయ్యి, పెళ్ళయి?
పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు అవుతుందా? మరి రేషన్ కార్డు రాలే మీకు పదిహేను?
రాలేదు. ఎన్నిసార్లు అప్లై చేసినా రాలేదు.
ఎన్నిసార్లు అప్లై చేసినా రాకపోయింది. కేసీఆర్ టైంలో మొత్తం పదిహేనులలో మస్తు రేషన్ కార్డులు ఇచ్చారట.
ఎప్పుడు ఎన్నిసార్లు అప్లై చేసినా కానీ రాలేదు మాకైతే. ఇప్పుడు వచ్చింది. నిన్న తీసుకొచ్చుకున్న సిద్దిపేట మీటింగ్ పోయి తెచ్చుకున్నాం.
అవునా? మరి ఎట్లా అనిపిస్తుంది పెళ్ళైన పదేళ్ళకు? అసలు మన తెలంగాణలో మన గ్రామాలలో ఎట్లుంటే రేషన్ కార్డు వస్తేనే అబ్బా ఫ్యామిలీ అయినామనిపిస్తుంది.
అందరూ బియ్యం తెచ్చుకుంటే అయ్యో మాకు లేకపోయా మేము తెచ్చుకొని తిందుం కదా అని బాధ అనిపించేది. ఇక
ఇప్పుడు రేషన్ కార్డు వచ్చినాక సంతోషం అనిపించిందా?
సంతోషం అనిపించింది.
రేవంత్ సర్కార్ మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మాకు ఇల్లు లేదు, ఇందిరమ్మ ఇల్లు. ఇప్పుడు మేము ఇల్లు కట్టుకోవాలి. ఇక వస్తుంది,
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? లిస్ట్ లో పేరు వచ్చిందా? ఇస్తామన్నారా ఇల్లు?
వస్తాం ఇస్తాం అన్నారు.
అయ్యో, మీకు రేషన్ కార్డు లేదు, ఇంట్లో కూడా ఇల్లు కూడా లేదు.
ఇల్లు ఉడకలేదు.
ఇట్లాంటి పరిస్థితులు ఉన్నారు మీరు పదేళ్ళ.
అట్లా ఉన్నాం ఇక కొన్ని రోజుల దాకా.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుందమ్మా మరి?
బాగా మంచిగా అనిపిస్తుంది ఇక.
రేషన్ కార్డు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. ఉండడానికి పేదోనికి కావాల్సింది ఏంటి? ఇందిరా ఉండడానికి ఇల్లు కావాలి, తిండి కావాలి.
ఇల్లు తినడానికి బియ్యం కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి కదా. అందుకే మాకు ఇల్లు కూడా వస్తుంది ఇక.
ఎందుకు బాధపడుతున్నావు? ఏదో భావోద్వేగం ఉన్నట్టుంది.
చాలా రోజులు అయ్యాయి కదా వచ్చి.
రేషన్ కార్డు వచ్చిన ఆనందమా? ఆనందంతో. మరి ఆ పదేళ్లలో ఎవరు చుట్టూ తిరిగినావు రేషన్ కార్డులు ఇమ్మని? అందరూ ఎవరి దగ్గర పోయినా ఇయ్యలే.
తిరిగినాము, ఇటు గ్రామ పంచాయతీ చుట్టూ తిరిగినాము, అప్లై చేసినాం. వస్తుంది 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 అన్నది కానీ రాలేదు ఇన్ని రోజుల నుండి. కానీ నిన్న వచ్చింది ఇక.
రేషన్ కార్డు మీద గంత ఎందుకమ్మా మరి?
అందరే ఉండాలి కదా మాకు రేషన్ కార్డు, బియ్యం రావాలి కదా, ఏం తినాలి మరి?
మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డు వస్తేనే అన్నిటికీ అర్హులు, మళ్ళీ ఉచిత కరెంట్ కానీ గ్యాస్ కానీ అన్నిటికీ.
మళ్ళీ ఏదేం కావాలి. ఇప్పటికైనా కానీ కరెంట్ బిల్లు కడుతున్నాం, మాకు మాఫీ కాలేదు. రేషన్ కార్డు లేదని మాకు కరెంట్ బిల్లు కాలేదు, మాఫీ కాలేదు మాకు.
ఇప్పుడు ఇప్పుడు రేషన్ కార్డు తోటి అన్ని వస్తాయి ఇక, అన్ని అప్లై చేసుకోరు.
అదే
ఏమంటారు మరి మహిళలంతా? ఏం మాట్లాడుకుంటారు?
ఏం మాట్లాడుకుంటారు ఇక, కాంగ్రెస్ వస్తుంది అని అంటారు.
ఊళ్ళే
ఇక
కాంగ్రెస్ వస్తా అంటారా? మొన్నటిదాకా ఏ ఇది కష్టమేనా అన్నారు కదమ్మా.
ఇక కష్టం అని అంటారు కానీ ఇప్పుడు అన్ని అవుతున్నాయి కదా పనులు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతున్నాయి కదా. ఇక అవుతుంటే ఇక అవుతుంది, కాదు గెలుస్తుంది కాంగ్రెస్ అని చెప్తున్నారు.
ఓకే, చూసారా, రేషన్ కార్డు అనేది అదొక ఎమోషన్. రేషన్ కార్డు వస్తే నిజంగా మా పేదల్ని ప్రభుత్వం గుర్తించింది అనుకుంటారు. ఆ రేషన్ కార్డు తోటి సన్న బియ్యం తెచ్చుకొని తినొచ్చు. ఎన్ని రోజులకు వాళ్ళ పదేళ్ళు అవుతుందట ఆ అక్కకు పెళ్ళయి. పదేళ్ళలో ఇంతవరకు పేదవాళ్ళ గుర్తింపు కూడా లేదన్నాడు. కనీసం పేద ఆ పేదరికంలో జీవనం కొనసాగిస్తున్నప్పుడు కూడా ఇల్లు లేదు, ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు అన్నటువంటి పరిస్థితిలో ఉండే ఇప్పుడైతే రేషన్ కార్డు వచ్చింది, సంతోషం అని చెప్పేసి కూడా చెప్తుంది.